హాయ్ అండి అందరికీ, welcome back to my channel Mom and Son crazy vlogs. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ ఏంటో మీకు తెలుసా? సో ఇది వచ్చేసి కాకరకాయ అండి. అతి చేదుగా ఉండే కాకరకాయ కూడా యమ్మీ యమ్మీ అనుకుంటూ తినేస్తారు, అంత బాగుంటుంది ఈ కాకరకాయ గుత్తి వంకాయ ఫ్రై. సో మీరు కనుక కాకరకాయ ఫ్రై ఇలా చేసి పెడితే పెద్దల దగ్గర నుంచి పిల్లల వరకు చాలా ఇష్టంగా తింటారండి, అంత బాగుంటుంది కాకరకాయ ఫ్రై. మళ్ళీ నెక్స్ట్ టైం కూడా ఈ ఫ్రై చేసి పెట్టమని అడుగుతారు. సో ఈ రెసిపీ కంప్లీట్గా తెలుసుకోవాలంటే వీడియో ఎండింగ్ వరకు చూసేయండి, ఎక్కడా స్కిప్ చేయకుండా. సో ఫస్ట్ అయితే మనకి చిన్న సైజ్ కాకరకాయలు దొరుకుతాయి కదండి, వాటిని మనం తొడాలు కట్ చేసుకుని మనం పచ్చిమిరపకాయకి గంటు పెడతాం కదండి బజ్జీ వేసినప్పుడు, అలా గంటు పెట్టుకుని మనం ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఉడికేటప్పుడు ఒక రెబ్బ చింతపండు అలాగే ఒక అర స్పూను సాల్ట్ కానీ కల్లుప్పు కానీ వేసుకోవాలండి. అలా వేసుకుని ఒక పది నిమిషాలు ఉడకనివ్వాలి. అలా ఉప్పు చింతపండు వేసి ఉడకనిస్తే మనకి కాకరకాయలో ఉన్న చేదంతా పోతుందండి. అప్పుడు మనం అన్నంలో తిన్నప్పుడు కాకరకాయ చేదు తెలియదు. అలా చేదు లేకపోతే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. సో చూడండి, కాకరకాయ అయితే మనకి ఇలా ఉడకాలి, మరీ మెత్తగా అయితే ఉడకబెట్టుకోకూడదండి. కొంచెం లైట్గా ఒక రెండు మూడు పొంగులు రాగానే కట్టేయచ్చు. సో నేను కాకరకాయలోకి కావలసిన మసాలాకి ప్రిపేర్ చేసుకుంటున్నాను. చూడండి, ఎండుమిరపకాయలు నేను ఒక ఎనిమిది కాయలు అయితే తీసుకున్నానండి. నేను అర కేజీ కాకరకాయలు తీసుకున్నాను, దానికి తగ్గట్టుగా మసాలా అయితే వేసుకుంటున్నాను. నేను ఒక్క చెంచా జీలకర్ర, ఒక్క చెంచా ధనియాలు వేసి కొంచెం దోరగా మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి, ఎక్కడ మాడిపోకుండా. చూడండి, అస్సలు ఆయిల్ అన్నది యాడ్ చేయలేదు, నేను డ్రై ఫ్రై మాత్రమే చేస్తున్నాను. మన మసాలా దినుసులు అయితే వేగిపోయినాయండి. ఇవి బ్లెండర్లో వేసి మనం బ్లెండ్ చేసుకోవాలి పౌడర్ లాగా. చూడండి, నేనైతే బ్లెండర్లో వేసేసుకుంటున్నాను. సో ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి అయితే డ్రై రోస్ట్ చేసేసుకున్నాను కదండి. అలాగే అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూను మినప్పప్పు, అలాగే ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, అలాగే ఒక గుప్పుడు పల్లీలు వేయించుకోవాలండి. ముందుగా శనగపప్పు మినపప్పుని కొంచెం దోరగా వేయించుకోండి, డ్రై రోస్ట్ మాత్రమే చేసుకోండి. నేనైతే డ్రై రోస్ట్ చేసేసుకుంటున్నాను చూడండి. సో ఫైనల్గా ఇలా వేగితే సరిపోతుంది, మరీ బ్లాక్గా అయితే వేగనివ్వకండి. ఇలా దోరగా వేయించిన శనగపప్పు మినపప్పుని అదే బ్లెండర్లో వేసుకోండి. తర్వాత ఒక్క గుప్పుడు పల్లీలు, గుప్పుడైనా వేసుకోవచ్చు, లేదంటే ఒక రెండు టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకోండి. పల్లీ పప్పులు కూడా దోరగా వేయించుకోవాలండి. దోరగా వేయించుకుని పక్కకు తీసుకోండి. ఈలోపు బ్లెండర్లో మనకి సాల్ట్, తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలండి. నేనైతే కల్లుప్పు వేసుకుంటున్నాను, ఒక అర చెంచా అయితే సరిపోతుంది. సాల్ట్ అయితే ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. పక్కనుంచిన పల్లీలు కూడా బ్లెండర్లో వేసుకోవాలండి. ఇవి చల్లారేలోపు మనం కొంచెం వెల్లుల్లిపాయని అలాగే ఎండు కొబ్బరి వేసుకుని కొంచెం దోరగా వేయించుకోవాలండి. అందులో ఉన్న పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటే చాలు.
సో ఇవి వేయించుకుని లైట్గా ఇవి కూడా చల్లారిన తర్వాత మనం బ్లెండర్లో వేసి బ్లెండ్ చేసుకోవాలండి. మెత్తగా పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, నేను చల్లారిన తర్వాత ఈ వెల్లుల్లిపాయి అలాగే ఈ ఎండు కొబ్బరి కూడా ఈ బ్లెండర్లో అయితే వేసేసాను. చూడండి, దీన్ని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. సో ఈ లోపు మనం కాకరకాయకి గింజలు ఉంటాయి కదండి లోపల, నేను గంటలు పెట్టుకున్నాను కదా ఆల్రెడీ బాయిల్ చేసే ముందే. పచ్చిగా ఉన్నప్పుడు కాకరకాయ గింజలు తీయాలంటే చాలా కష్టంగా ఉంటుంది, కానీ ఉడికిన తర్వాత చాలా ఈజీగా వచ్చేస్తాయండి. ఇలా ఉడికిన కాకరకాయలో గింజలన్నీ తీసేసుకోవాలండి. ఆ గింజలు తీసేసుకుని మనం ఆల్రెడీ ఫైన్గా చేసుకున్న పౌడర్ ఉంది కదండి, బ్లెండ్ చేసి పెట్టుకున్నాం. సో ఆ పౌడర్ని ఈ కాకరకాయ లోపల గింజలు తీసేసి స్టఫ్ లాగా పెట్టుకోవాలండి. మనం గుత్తొంకాయకి కానీ మిరపకాయ బజ్జీకి కానీ గంటు పెట్టి వాము పెట్టుకుంటాం కదండి, అలాగే ఈ కాకరకాయకి కూడా స్టఫ్ చేసుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్నాను ఎలా పెట్టుకోవాలో. అలా స్టఫ్ చేసుకోవాలి ఈ పౌడర్ని. సో అలా అన్నిటికీ స్టఫ్ చేసేసుకుని ఫస్ట్ అయితే రెడీ చేసుకోవాలండి. అలా రెడీ చేసి పక్కన పెట్టుకుని ఈలోపు ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్లో ఆయిల్ వేసుకోండి. సరిపడా ఆయిల్ మాత్రమే వేసుకోండి. ఒక ఐదు నుంచి ఆరు వరకు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే సరిపోతుంది. సో మీరు ఒక్కొక్క కాకరకాయ కానీ లేకపోతే రెండు రెండు ఫ్రై చేసుకోవాలనుకుంటే ఇంకా తక్కువ ఆయిల్ వేసి ఫ్రై చేసుకోవచ్చండి. నేనైతే మొత్తం కాకరకాయలన్నీ ఒకేసారి రెండు ట్రిప్పుల్లో వేయించాను. సో నేనైతే ఇంత ఆయిల్ అయితే తీసుకున్నానండి. మీరు ఇంకా తక్కువ కావాలనుకుంటే తక్కువ ఆయిల్ కూడా యూస్ చేసుకోవచ్చు. సో కాకరకాయని ఇటు అటు తిప్పుకుంటా మొత్తం రెండు వైపులా వేగేటట్టు కా ఫ్రై చేసుకోవాలండి. సో ఫైనల్గా మన కాకరకాయ గుత్తి వంకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. చాలా యమ్మీగా ఉంటుందండి. అసలు ఒక్కసారి తింటే వదిలిపెట్టరు, మళ్ళీ మళ్ళీ తెచ్చి చేసుకుంటారండి కాకరకాయల్ని. అంత బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఈ కాకరకాయని వేడి వేడి అన్నంలో ఒక్క స్పూన్ నెయ్యి వేసుకుని అలా కలిపి ఒక్క ముద్ద నోట్లో పెట్టుకుని తింటుంటే ఉంటుందండి. అసలు నాకు నిజంగా నోరు ఊరిపోతుందండి. సో వీడియో అర్జెంటుగా ఎండ్ చేసేసి లంచ్ అయితే చేసేస్తానండి. సో మీరు కూడా మీ లంచ్లో ఈ డిష్ ఎంజాయ్ చేయాలంటే తప్పకుండా ట్రై చేసేయండి. అలాగే ఒక లైక్ చేసేయండి.